మండల పరిధిలో విష జ్వరాలు ప్రబలకుండా తగిన చర్యలు తీసుకుంటున్నట్లు చిత్తూరు ఎంపీడీఓ శ్రీనివాసులుతెలిపారు. శనివారం మధ్యాహ్నం 12 గంటలకు ఆయన మీడియాకు వెల్లడిస్తూ శుక్రవారం నూతన ఎంపీడీఓగా బాధ్యతలు స్వీకరించినట్లు వెల్లడించారు. జిల్లా కలెక్టర్ మండల పరిధిలో అన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాలు పగడ్బందీగా అమలు చేసేందుకు కృషి చేస్తానన్నారు. వైద్యశాఖ అధికారుల సహకారంతో, సమన్వయంతో మండల పరిధిలో కురుస్తున్న వర్షాలకు విష జ్వరాలు ప్రబలకుండా తగిన చర్యలు చేపడతామన్నారు.
నా పేరు శ్రీనివాసులు. నిన్నటి రోజే ఎంపీడీఓగా ఇక్కడ బాధ్యతలు స్వీకరించాను. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలని ప్రజల వద్దకు తీసుకెళ్ళి వాళ్ళకి అందజేయాలనేది, సేవ చేయాలనేది నా యొక్క కోరిక. ఆ మేరకి అధికారులు, పై అధికారులు చెప్పే సూచనల మేరకి అభివృద్ధి కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను. ప్రస్తుతము ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కువ వర్షాలు ఉన్నాయి. ఈ టైంలో మనము శానిటేషన్ చేయించడము, మన మరి గ్రామాల్లో శుభ్రతగా పెట్టడము, వైద్యాధికారుల సిబ్బందితో సమన్వయం చేసుకుని వ్యాధులు ప్రబలకుండా తగు చర్య తీసుకోవడం జరుగుతుంది.